ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది శంకువును ఇంట్లో ఉంచి పూజిస్తూ ఉంటారు. అలా చేయవచ్చా లేదా అనేది సందేహంగా కూడా ఉంటుంది. మరి అదేంటి వీడియోలో తెలుసుకుందాం. దైవారాధనలో శంఖంకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. శంకువులతో చేసే అభిషేకాలతో విశేష ఫలితాలు ఉంటాయి. శంకువుతో శివునికి చేసే అభిషేకాలను కనులారా వీక్షించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అయితే శంకువును ఇంట్లో ఉంచి పూజించడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఉంటాయి? శంకువును ఇంట్లో ఉంచి పూజించడం ద్వారా ప్రతికూల ఫలితాలు చేకూరుతాయి. సముద్రంలో నుంచి లభించే శంకువును ఇంట ఉంచడం ద్వారా సమస్త దేవతల అనుగ్రహం లభిస్తుంది. తెలుపు రంగుతో కూడిన సముద్ర శంకువును ఇంట్లో ఉంచి పూజించడం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ శంకువును ఇంట్లో ఎలా పూజించాలంటే, శంకువును శుభ్రంగా కడిగి దానిని పసుపు కుంకుమతో అలంకరించి ఓ వెండి పాత్రలో బియ్యం పోసి దానిపై ఉంచాలి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో శంకువును పాలు లేదా నీటిని పోసి పూజించడం మంచిది. శంకువు చేతికి తగినట్లుగా పెద్దదిగా కాకుండా, అంటే చేతిలో పట్టుకున్నప్పుడు పెద్దదిగా కాకుండా ఉండడం చూసుకోవడం చాలా మంచిది. శంకువును ఇంట్లో ఉంచి పూజించడం మంచిదని ఆధ్యాత్మిక పండితులు కూడా అంటున్నారు. కాబట్టి శంకువును ఈ రకంగా అంటే శుభ్రంగా కడిగి దానికి పసుపు కుంకుమలతో అలంకరించి పూజించడం వల్ల, అలాగే ఎండి పాత్రలో బియ్యం పోసి దానిపై పెట్టి పూజించాలి. అది కూడా అమావాస్య పౌర్ణమి రోజుల్లో శంకువును పాలు లేదా నీటిని పోసి పూజించడం ఇంకా మంచిది. కాబట్టి శంకువును పూజించడం నష్టం కాదు, లాభమే. కాబట్టి శంకువును పూజించేవారు పూజించవచ్చు. అలాగే ఎంతవరకు చేయని వారు ప్రయత్నించండి, మీ అనుమానం నివృత్తి అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.